శ్రీ గురుభ్యో నమః. Swetharka గణపతయే నమః. పరమహంస పరివ్రాజకాచార్యవర్య శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి వారి ఆశీస్సులతో, మధుసూదనానంద సరస్వతి స్వామి వారి ఆశీస్సులతో, ఐనవోలు అనంతం లక్ష్మణ సిద్ధాంతి గారి సంపూర్ణ అనుగ్రహ రక్షణతో ఈ నెల పదమూడవ తేదీ బుధవారం రోజున శాంత చతుర్థి పురస్కరించుకొని గత పద్దెనిమిది సంవత్సరాల నుండి Kazipet Swetharka మూల గణపతి స్వామి దివ్యక్షేత్రంలో జరుగుతున్న పుత్ర సంతాన గణపతి వ్రతం ఈ నెల పదమూడవ తేదీన అంగరంగ వైభవంగా జరుగుతుంది. పుత్ర సంతానం లేని వారంతా కూడా ఈ యొక్క వ్రతంలో పాల్గొన్నట్లయితే వారికి సంతానం కలుగుతుందని, ఆ గణపతి అనుగ్రహంతో జాతకరీత్యా గోచారీత్యా ఉండే గ్రహదోషాలు తొలగి గణపతి అనుగ్రహం లభిస్తుందని ఇక్కడ దేవాలయంలో వైశిష్ట్యం. స్వయంగా పార్వతీదేవి తన కుమారులైన గణపతి సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క సంరక్షణార్థం, వారి యొక్క యోగక్షేమార్థం ఈ యొక్క పుత్ర సంతాన గణపతి వ్రతం నిర్వహించిందని పురాణ ఇతిహాసాల్లో కలదు. ఆ విధంగా ప్రతి తల్లి కూడా తమ కుమారుల యొక్క క్షేమాన్ని కోరుతూ ఈ యొక్క పుత్ర సంతాన గణపతి వ్రతాన్ని ఆచరించాలి. ఆ రోజున అందరూ కూడా తమ పిల్లలకు తలంటు స్నానము చేసి ఇల్లంతా కూడా మామిడాకులతో అలంకరణ చేసుకొని ఆ రోజు సాయంత్రం వేళ పిల్లలకు ఇష్టమైన తీపి పదార్థాలను తీసుకొని ఎంతమంది సంతానం ఉంటారో అన్ని కొబ్బరికాయలు తీసుకొని దేవాలయానికి విచ్చేసినట్లయితే ఈ పుత్ర సంతాన గణపతి వ్రతాన్ని దేవాలయంలో సాయంత్రం ఆరు గంటల నుంచి జరుపబడుతుంది. ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో పార్వతీదేవి సంపూర్ణ అనుగ్రహంతో గణపతి యొక్క అనుగ్రహ రక్షణతోటి వారికి ఎలాంటి సంతాన దోషాలున్నా కూడా తొలగిపోయి సంతానం కలుగుతుందని ఇక్కడ భక్తుల విశ్వాసం. కావున భక్తులు ఈ పుత్ర సంతాన గణపతి వ్రతం మార్చ్ పదమూడవ తేదీ బుధవారం సాయంత్రం ఆరు గంటల నుంచి జరపబడేటువంటి ఈ వ్రతంలో అధిక సంఖ్యలో పాల్గొని మీకు ఉండేటువంటి సమస్త సంతానానికి సంరక్షణగా ఆ పార్వతీదేవి నిర్వహించినటువంటి ఈ పూజను తాము కూడా తమ పిల్లల యోగక్షేమార్థము నిర్వహించి పిల్లల యొక్క అభివృద్ధిలో ప్రతి తల్లి కూడా వారిని ఆశీర్వదించడానికి ఈ వ్రతంలో పాల్గొనవలసిందిగా కూడా కోరుతున్నాం. జై గణేష.